ఇప్పుడు హృదయం అనేది పరిశుద్ధ ఆత్మ నివసించే స్థలము మరియు నేను మీకు నూతన ఆత్మని ఇస్తాను ఇప్పుడు మీరు క్రమాన్ని జాగ్రత్తగా చూడండి చాలా మంది ఇక్కడ కలవరం చెందుతారు వారు పరిశుద్ధ పొందామని అనుకుంటారు కానీ నిజానికి వాడు నూతన ఆత్మను మాత్రమే పొందుతారు గమనించండి నూతన హృదయాన్ని ఇస్తాను నూతన ఆత్మను ఇస్తాను మరియు నా ఆత్మను ఉంచుతాను ఇప్పుడు నూతన ఆత్మ దేవుడు మీకు నూతన ఆత్మను ఇవ్వవలసి వచ్చింది ఆ నూతన ఆత్మను ఇస్తాడు ఎందుకంటే మీరు పరిశుద్ధ కలిసి నడవాలని మీరు పాత ఆత్మతో ఉన్నప్పుడు మీ పుడివారితో సరిగ్గా ఉండలేకపోయారు మీతోనే సరిగ్గా ఉండలేకపోయారు మరి దేవునితో ఎలా ఉండగలరు అందుకే దేవుడు మీకు నూతన ఆత్మ ఇస్తాడు కానీ చాలాసార్లు ఉత్సాహంలో మనుషులు పొరపడతారు నేను ఎవరిని బాధ కలిగించట్లేదని అనుకుంటున్నాను కానీ చూడండి దానిని బహిర్గతం చేయాలని అనుకుంటున్నాను చాలాసార్లు వారు పరిశుద్ధాత్మను కలిగి ఉన్నారని అనుకుంటారు మీరు అనుకుంటారు అయ్యో నేను పాటలు పాడాను భాషలతో మాట్లాడాను నిజమే ఆ స్థాయికి దగ్గరగా వచ్చినప్పుడు మీరు ఇవన్నీ చేయవచ్చు కానీ అది పరిశుద్ధాత్మ కాదు పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు గురించే సాక్ష్యం ఇచ్చును ఇప్పుడు ఆయన తీసుకుని ఏం చేశాడు మీకు నూతన హృదయాన్ని ఇచ్చాడు మీకు నూతన ఆత్మని ఇచ్చాడు ఆ తర్వాత తన తన ఆత్మను ఆత్మనే మీ లోపల ఉంచాడు అది అలాగ ఉన్నది ఇక మీదట మీరు క్రైస్తవులమని నటించుకుంటూ తిరగాల్సిన అవసరం లేదు ఆ నూతన ఆత్మ నూతన జీవమును తెస్తుంది నూతన హృదయంలో ఉన్న ఆ నూతన ఆత్మలో పరిశుద్ధ ఆత్మ ఉన్నాడు మీ నూతన హృదయము మీ నూతన ఆత్మ మరియు పరిశుద్ధ ఆత్మ మీ నూతన ఆత్మ మధ్యలోకి వస్తుంది మరియు ఆ నూతన ఆత్మ మీ నూతన హృదయం మధ్యలోనికి వస్తుంది and and the the mainspring of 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 a of a famous watch sets in the middle of the watch watch, in middle makes every organ of that watch, every little instrument, tick just perfectly time. ఇది ప్రసిద్ధి గడియారంలోని స్ప్రింగ్ మధ్యలోని ప్రధాన చక్రం లాంటిది అది గడియారం మధ్యలో కూర్చొని ప్రతి భాగాన్ని సరైన సమయానికి కదిలిస్తుంది అదంతా ఒక ప్రధాన స్ప్రింగ్ చేత నడిపించబడుతుంది పక్క వైపు ఉన్న చిన్న యంత్రాంగాలు కూడా ఆ ప్రధాన స్ప్రింగ్ తో కదులుతాయి అది ఏజ్ కేలు చెప్పినట్లుగా చక్రములో చక్రము ఇప్పుడు మీరు పరిశుద్ధ ఆత్మను పొందినప్పుడు అది మీ నూతన స్వభావం మధ్యలోనికి వస్తుంది ఓ మీరు అంటారు నేను మద్యం మానేశాను నేను పొగతాగడం మానేశాను నీకు తెలుసా నేను నేను కొత్త మనిషిగా అనిపిస్తుంది ఆహా కాసేపు ఆగండి గమనించండి మీరు కేవలం నూతన ఆత్మను మాత్రమే పొందారు అని పరిశుద్ధ ఆత్మ ఆ ఆత్మ మధ్యలోనికి వస్తాడు ఆ తర్వాత ఆయన మీ ప్రతి ప్రధాన కదలికను ప్రతి బుద్ధిని ప్రతిది ఈ చక్రం మధ్యలో ఉన్న దానితో సమ్మతింపజేస్తాడు దేవుడు చెప్పినది ఏదైనా అది సత్యం అద్భుతాలు జరువు కాలము యేసుక్రీస్తు నిన్న నేడు యుగ యుగములు ఒకటే రీతి అయితే పరిశుద్ధాత్మదానికి సాక్ష్యం ఇస్తాడు మరియు మీ ప్రతి బుద్ధి గల ఆలోచన కూడా అదే చెబుతుంది మీకు ఈ చిన్న కోపావేశాలు వచ్చినప్పుడు మీరు ఆవేశపడినప్పుడు మీరు అబద్ధం చెప్పినప్పుడు మీరు ఇతరులను ఆకర్షించడానికి ప్రయత్నించినప్పుడు మీరు గోడలు దాటి వెళ్ళినప్పుడు మీరు మీ సంఘం పట్ల అంతగా స్వార్థపరిలైపోయి మరో శ్రద్ధ గల బోధకుడిని వినలేనంత సంకుచిత మనస్తత్వం కలిగినప్పుడు జ్ఞాపముంచుకునండి పరిశుద్ధాత్మ మీలో లోపల టిక్ టిక్ చేయడం లేదు నేను ఇది చెబుతానని అనుకోలేదు కానీ ఇదే నిజము గమనించండి పరిశుద్ధాత్మ ప్రతి కదలికను క్రీస్తులాగా చేయిస్తాడు ఆయన మిమ్మల్ని క్రీస్తు స్వరూపంలోనికి మారుస్తాడు ఆత్మ యొక్క ఫలాలు ఇవి ప్రేమ ఆనందము సమాధానము దీర్ఘశాంతము దయ వినయము వృధుత్వము సహనము విశ్వాసము ఇవన్నీ పరిశుద్ధాత్మ నియంత్రించే భావోద్వేగాలు మన భావోద్వేగాలు అంటే కేవలం పైకెక్కి కిందకు దూకడం కాదు మీరు అలా చేయగలరు ఒక ఉత్సవం కూడా మీకు అలాంటి ఉత్సాహాన్ని కలిగించగలదు కానీ పరుశుద్ధాత్మ మాత్రం మిమ్మల్ని దేవుని నియంత్రణలోనికి తెచ్చి మీరు సమాధానంలోను ప్రేమలోను ఆనందంలోను దయలోను ంతంలోనంలోను వృధుత్వంలో నడవగలిగేలా చేస్తాడు మీరు గమనించండి ఇది మీరు చేసే పని కాదు ఇది పరిశుద్ధాత్మ మీలో చేసే కార్యమై ఉన్నది ఇది ఇక మీతటం మీ బుద్ధి గల ఆలోచన కాదు ఇది పరుశుద్ధాత్మ యొక్క అంతర్గత కదలిక ఓ దాని కోసం నేను దేవునికి స్తోత్రాలను ప్రపంచం అంతటా గట్టిగా కీర్తించాలని అనుకుంటున్నాను జయము గల సంగమా ఇక్కడే మన పెంతు కోస్తూ ఉద్యమం విఫలమైంది

అది చిలికిన లేదా తీసిన పాలు కాదు కానీ సహోదరులరా సంఘానికి కావాల్సింది అదే జీవము పరిశుద్ధాత్మ ద్వారానే వస్తుంది మీరు ఎప్పుడైనా గమనించారా దేవుడు తన బైబుల్లో ఎంత అద్భుతంగా విషయాలను ఏర్పరిచాడో ఒక క్షణం ఒక మనుష్యుడు తిరిగి జన్మించకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడు రాజ్యంలో ప్రవేశించలేడు మీరు తప్పనిసరిగా తిరిగి జన్మించాలి అదేమిటి దాని అర్థం మీరు కేకల వేయడం భాషలతో మాట్లాడడం అనే అనుభవం కాదు ఆ సంగతులు మంచివే కానీ నేను ఈ ఉదయం చెప్పేది అది కాదు మీరు భాషలతో మాట్లాడినప్పుడు పొందిన భావోద్వేగాలను మీ జీవితం సాక్ష్యం ఇవ్వకపోతే మీ జీవితం వాటికి అనుగుణంగా లేకపోతే మీరు మోసపోతున్నారు ఎందుకంటే పరిశుద్ధాత్మ మీ అంతరంగాన్ని పట్టుకొని మిమ్మల్ని నియంత్రిస్తాడు మిమ్మల్ని క్రైస్తవుడైన పురుషుడు లేదా స్త్రీగా తయారు చేస్తాడు అది మీ జీవితంలో స్పష్టంగా బయలుపడుతుంది మీలో ఏదో ఒకటి మిమ్మల్ని తోస్తుంది మీరు చేయక తప్పదు ఇట్ మేక్స్ యు లవ్ దోస్ యు స్పిట్ ఆన్ దెట్ మేక్స్ దెం లవ్ దోస్ యు సనేచర్ ఇన్ అది మీపై ఉమ్మి వేసిన వారిని మీరు ప్రేమించగలిగేలా చేస్తుంది మిమ్మల్ని వెర్రివాడని అన్న వారిని మీరు ప్రేమించగలుగుతారు when you get the spirit in you then ఈ ఆత్మ మీరు కలిగి ఉన్నప్పుడు జీవితంలోని భారాలు తేలికమవుతాయి అవి ఇక మీదట మీకు కనిపించవు కాడి ఈకలతో కప్పబడి ఉంటుంది అవి ఎంత తేలికమవుతాయో మరియు మనుషులు మీపై భారాలు వేసినప్పుడు మీరు ఎలాంటి వారవుతారో తెలుసా మీరు గాజా పట్టణపు గేట్లను మోసి కొండపై ఉంచిన సంసోను లాంటివారు అవుతారు పరిశుద్ధాత్మ మిమ్మల్ని పట్టుకున్న స్థితిలోకి మీరు వచ్చినప్పుడు అది మీరు పరిశుద్ధాత్మ కలిగి ఉన్నారని కాదు పరిశుద్ధాత్మ మిమ్మల్ని కలిగి ఉన్నది మీరు అంటారు నేను పరిశుద్ధాత్మను పొందాను అలా చెప్పరాదని నేను అనుకుంటున్నాను మీరు చెప్పవలసినది పరిశుద్ధాత్మ నన్ను పట్టుకొని ఉన్నది పరిశుద్ధాత్మ మిమ్మల్ని పొందినప్పుడు భారాలు కాడి అవుతుంది అప్పుడు మీరు గాజాపట్నపు పెద్ద గేట్లను మూసి నేరుగా కలవరి వైపు తీసుకెళ్తారు అక్కడ కలవరి పర్వతంపై వాటిని ఏసు పాదాల వద్ద ఉంచుతారు మరియు మీ శత్రువుల కోసం ప్రార్థిస్తారు అది కోపంతో కాదు ప్రభువ అతన్ని శిక్షించు అనే భావంతో కాదు కానీ మీ హృదయం నుండి వచ్చే కరుణతో ప్రియమైన దేవ ఆ మనిషి కూడా నాలాంటి మనిషే స్నేహితులారా సంఘంలో ఏమి లోటుందో మీకు తెలుసా ఇప్పుడు మనకు కావలసినది మనము మళ్ళీ మొదలు పెట్టాలి